ప్రజాపాలన ఒక్కో సెంటర్లో కేవలం నూట యాభై నుంచి రెండు వందల వరకు మాత్రమే దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయన్నారు BJP MLA Raja Singh. Hyderabad గోషమహల్లో ప్రజాపాలనను సెంటర్లను సందర్శించారు. ప్రజాపాలన సెంటర్లకు జనం వందలాదిగా తరలి వస్తున్నారని చెప్పారు. రెండు నుంచి మూడు వేల అప్లికేషన్ ఫామ్స్ను ప్రజలకు అందుబాటులో ఉంచాలన్నారు రాజాసింగ్.
పాలన స్కీమ్ ఇవాళ నుంచి స్టార్ట్ అయింది, ప్రారంభమైంది. దాదాపు గోషామహల్ నియోజకవర్గంలో ట్వంటీ ఫోర్ లొకేషన్లు ప్లాన్ చేసినారు. ఆ ట్వంటీ ఫోర్ లొకేషన్లో ఈ ఫామ్లు అక్కడ పెడుతున్నారు. దురదృష్టం ఏంటంటే ఒక్కొక్క లొకేషన్లో వంద ఫామ్లు, రెండు వందల ఫామ్లు పెడుతున్నారు. నేను నిన్న నిన్న కూడా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మీటింగ్ పెడితే చెప్పిన, మీరు పబ్లిక్లో అనౌన్స్మెంట్ చేపియండి, పేపర్ యాడ్ ఇవ్వండి, ఏ విధంగా జనాలు ఏ ఏ సెంటర్లో ఏ డేట్కి వెళ్ళాలని నేను నిన్న కూడా చెప్తే కూడా పట్టించుకోలే. ఇవాళ ప్రతి ఒక్క సెంటర్లో వేల మంది జమ అవుతున్నారు, చాలా ఇబ్బందిలో పడుతున్నారు. ఒక్కొక్క సెంటర్లో ఒక్క వంద రెండు వందల ఫామ్లు ఉంటే వేల మంది జమ అయితే మళ్ళీ వాళ్ళకి ఏ విధంగా ఫామ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు? అదేవిధంగా దీంట్లో కొత్త పింఛన్ గురించి కానీ రేషన్ కార్డుల గురించి కానీ వివరణం అడిగితే వైట్ పేపర్లో రాసియాలని అంటున్నారు. అంటే ఈ కొత్త గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళొక్కసారి ప్రజలకి మోసం చేస్తున్నారు. దీనికి ఇదే అర్థం. నేను ముఖ్యమంత్రి గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ డేస్లో ఈ పని అయ్యేది లేదు, కనీసం ఒక్క నెల ఈ కార్యక్రమాన్ని పెట్టాలి. అదేవిధంగా ప్రతి ఒక్క సెంటర్లో రెండు నుంచి మూడు వేల ఫామ్లు పెట్టాలి. ఎవరైనా వస్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక పది మంది ఆఫీసర్లు ఉండాలి. ఏ సెంటర్లో ఎవరు కూడా లేరు, ఆల్రెడీ చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు, కొద్దిగా దీనిపైన దృష్టి పెట్టాలి.